కూటమి ప్రభుత్వంపైన వైసీపీ చీఫ్ మాజీ సీఎం జగన్ ఫైర్ అయ్యారు. గూగుల్ విషయంలో chandrababu క్రెడిట్ చోరీ చేశాడని విమర్శించారు. అసలు chandrababu చేసింది ఏముందని ప్రశ్నించారు. సింగపూర్ నుంచి కేబుల్ తీసుకురావడానికి అంకురార్పణ చేసింది వైసీపీ అని, అదానీ గూగుల్కు రెండు వేల ఇరవై రెండులో నోయిడా డేటా సెంటర్ అగ్రిమెంట్ ఉందన్నారు. ఆ రోజు అడుగులు వేశాం కాబట్టి ఇప్పుడు గూగుల్ వస్తుంది అన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ chandrababu చేస్తున్న అత్యంత దరిద్రమైన పని అని మండిపడ్డారు. మంచి చేయకపోగా చెడు చేస్తున్నాడని విమర్శించారు జగన్.
విద్యార్థుల గురించి, యువకుల ప్రాధాన్యత గురించి, రాజకీయాలలో భవిష్యత్తు గురించి నిజంగా ఎక్కడైనా కూడా కల్ముషం లేని రాజకీయాలు ఎక్కడైనా స్టార్ట్ అయ్యేటి ఎక్కడైనా ఉంటే, రాజకీయ నాయకుడు పలాని వాడు అని చెప్పి ఎవరైనా కూడా గర్వకారణంగా ఫలాని వాడు మా నాయకుడు అని చెప్పుకునే పరిస్థితి ఎక్కడి నుంచైనా స్టార్ట్ అవుతుందని అంటే దాని బీజం పడాల్సింది కరెక్ట్గా యువత నుంచి బీజం పడాలి. ఒక యంగ్స్టర్ రేపొద్దున గొప్పగా ఎదిగి భావి ప్రపంచంతో పోటీపడి ఉద్యోగాలు అన్నది తాను సంపాదించుకునే పరిస్థితిలో అవలీలగా సంపాదించుకునే పరిస్థితులకి తాను పోగలిగే పరిస్థితి ఉందా లేదా అన్నది ఏ యంగ్స్టర్కైనా కూడా ఫస్ట్ అడగాల్సిన మాట, అడగాల్సిన ప్రశ్న మన మనస్సాక్షిని. మనము యంగ్స్టర్స్గా మన పాత్ర అన్నది ఎంత క్రిటికల్ అన్నది గుర్తుపెట్టుకుంటాం. కారణం ఏంటంటే మనం మార్చకపోతే ఈ వ్యవస్థ మారదు. మనం మార్చడానికి అడుగులు ముందుకు వేస్తేనే ఈ వ్యవస్థ మారుతుంది. మనం చూసేసి ఉన్నట్టు వదిలేసినామనంటే ఈ వ్యవస్థ ఎప్పటికీ ఇలాగనే. మొట్టమొదటిసారిగా అడుగులు పడింది నిజంగా మన టైంలో పడ్డాయని చెప్పి మాత్రం నేను గర్వంగా. గూగుల్కి సంబంధించి క్లారిఫికేషన్, chandrababu Naidu అనే వ్యక్తి ఏ రకంగా క్రెడిట్ చోరీ చేస్తాడు అనేది కూడా చెప్పింటే, డేటా విశాఖపట్నంకు రావాలా కదా, వస్తేనే కదా డేటా సెంటర్ అనేది వచ్చేది. ఆ డేటా అనేది సింగపూర్ నుంచి కేబుల్ తీసుకొచ్చేదానికి అంకురార్పణ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మూడు వందల మెగావాట్లకు సంబంధించి డేటా సెంటర్కు శంకుస్థాపన చేశాం. అదానీకి గూగుల్కు ఆ రోజుల్లోనే రెండు వేల ఇరవై రెండులోనే నోయిడాలో గూగుల్తో కలిపి నోయిడాలో already data centre Adani already కట్టాడు. దానికి సంబంధించి శంకుస్థాపన రెండు వేల ఇరవై మూడులో జరిగింది. తర్వాత సింగపూర్ గవర్నమెంట్కు రెండు వేల ఇరవై శంకుస్థాపన చేసిన రోజే తర్వాత మూడు నాలుగు నెలలకే రెండు వేల ఇరవై రెండులోనే సింగపూర్ గవర్నమెంట్కు లేఖ కూడా రాసినాం, కేబుల్ అక్కడి నుంచి వచ్చేదానికి మాకు ఫెసిలిటేట్ చేయండి అని. అవన్నీ జరిగితే ఈరోజు గూగుల్ వస్తూ ఉంది. డేటా సెంటర్లో అసలు కట్టాలి అని అంటే ఫస్ట్ డేటా రావడానికి కేబుల్ కావాలి కదా. మెడికల్ కాలేజీలో అన్నిటికన్నా నిజంగా చాలా అతి దరిద్రమైన పని chandrababu Naidu ఏదైనా చేస్తా ఉన్నాడంటే ఇది. నిజంగా అసలు మంచి చేయకపోతే చేయకపోయి, కనీసం చెడు చేయడం అన్నదానికి మనకి ఇంతకన్నా దరిద్రం ఏదైనా ఉంటుందా నాకు అర్థం కాదు. కట్టిందిలా రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా నైన్టీన్ ట్వంటీ త్రీ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా, అంటే మన ప్రభుత్వం వచ్చేదాకా రాష్ట్రంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే పన్నెండు. గవర్నమెంట్ రంగంలో ఉన్న మొత్తం మెడికల్ కాలేజీలు ఈ పన్నెండు కాలేజీలకు chandrababu Naidu చేసింది సున్నా. ఇంకా రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే గవర్నమెంట్ పన్నెండు. chandrababu Naidu పన్నెండులో ఏమైనా ఒకటన్నా చేశాడంటే అది లే, ఒకటి చేయలే. నిజంగా మెరుగైన ఉద్యోగాలు ఎక్కడొస్తాయి తెలుసా? సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్లో వస్తాయి ఉద్యోగాలు. ఇవన్నీ ఇంత కష్టపడితే మనం క్రియేట్ చేయగలిగినటివి ఇంతే. సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్లో మనం గన ప్రమోట్ చేయగలిగితే క్రియేట్ చేయగలిగిన ఎంప్లాయ్మెంట్ ఒక విప్లవం. అన్నిటికన్నా ఇంకొకటి బిగ్గెస్ట్ ఏం తెలుసా? Sixty two percent of the population వ్యవసాయం మీద ఆధారపడ్డ పాపులేషన్. వ్యవసాయం ఒక్కటి గన కుదేలైపోతే అరవై రెండు శాతం జనాభా ఉపాధి ఉండదు. chandrababu Naidu నోట్లో నుంచి వచ్చే మాటలు అయితే వ్యవసాయం అన్నది దండగా అనే మాటలు వస్తాయి. కానీ వ్యవసాయాన్ని పండగగా మార్చిన పరిపాలన ఎక్కడైనా జరిగింది అని అంటే మన ప్రభుత్వ హయాం.